హాయ్, అందరూ బాగున్నారండి? ఈరోజు అయితే నేను వంట పని అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. అన్నం అదే కూర అయితే దొండకాయ ఏపుడు పెట్టేసాను. పిల్లల కోసం చారు పెట్టాను. ఇద్దరు పిల్లలు అయితే స్కూల్ పంపించాను, కానీ కుసుమాని అయితే మాత్రం కొట్టు దగ్గర పెట్టాను. ఎందుకంటే మేము ఎడవెల్లి వెళ్తున్నామండి మా పిన్నల ఇంటికి. మా పిన్నల అమ్మాయి అంటే మా చెల్లి అవుద్ది. చెల్లికి మా అబ్బాయి పుట్టాడని ఇంక ఉయ్యాలు వేస్తున్నారని చెప్పారని భోజనానికి వెళ్తున్నామండి నేను మా ఆయన గారు అయితే మాత్రం. ఆ ఊరు వచ్చి ఎడవెల్లి. ఇప్పుడైతే మాత్రం మేము ఆరిపేట రోడ్డు కాడ ఉన్నామండి. ఇదిగోండి చూసారా, మొత్తం చూపించండి క్లైమేట్ చల్లగా ఉండి పచ్చని పొలాలు కట్ట ఉన్నాయని తీసాను నేనైతే మాత్రం. బాగుంది కదా అని. చూసారండి ఎలా ఉందో మొత్తం. ఏంటంటే ఇలా ఉంది ఇక్కడ రెండు కోడిపుంజులా?
కోడిపుంజులు.
ఏంటంటే
అలా పెట్టుకున్నారు వాళ్ళు, కోడిపుంజులు కట్ట మేపుతారు వాళ్ళు.
కుక్కలు కూడా ఉన్నాయి, జాగ్రత్త అని కూడా రాశారండి. ఇప్పుడైతే మాత్రం మేము ఎడవెల్లి వెళ్తున్నాము, చూద్దరు కానీ మీరు కూడా. అంటే మా ఆయన గారు చూసారా చొక్కా ప్యాంట్ ఎలా వేసుకున్నారా, మంచి హీరోలాగా ఉన్నారు కదండి ఆయన అయితే మాత్రం బాగుంటారు. కుంకుమ మూడు చెరిపేసుకున్నావే సరిగట్టుగా ఏది. సరే ఫ్రెండ్స్, మేమైతే ఊరు వెళ్తున్నామండి. వచ్చేటప్పుడు కూడా మీ అన్నీ మీకు చూపిస్తాం మొత్తం. చూసారా, ఇదైతే మాత్రం రాజారం వెళ్ళే దారండి. మా ఆయన గారు అయితే ఇక్కడ అయితే ఆగి నిమిషాలు తీసుకుంటారంట ఆయన.
వన్ అన్నీ అక్కడ వన్లో అన్నీ కొట్టు కొట్టు అక్కడ చెప్పొద్దు, కనెక్ట్ అని చూపిద్దు అక్కడ.
తాగుతారు మీరు కూడా సోడా? చూడండి ఆయన అయితే డ్రింక్ సోడా తాగుతున్నారు. చూడండి మా ఆయన నాకు సోడా ఇప్పించారు, ఆయన ఒకటి తీసుకున్నారు. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నామండి రాజారం వెళ్ళే దారి అయితే ఇది. ఇదిగోండి సోడా తాగారు కదా మా ఆయన గారు అయితే ఇది తీసుకున్నారు. ఇప్పుడు ఇది తాగుతాం మేము కూడా. ఇప్పుడైతే ఎడవెల్లి వచ్చేసామండి. చాలా లాంగ్ ప్రయాణం, 60 కిలోమీటర్లు అండి. 60 కిలోమీటర్లు చాలా దూరం అండి. ఇప్పుడైతే మాత్రం 12 అయింది. మేమైతే 10ంటికి బయలుదేరాం. 2 గంటలు పట్టిందండి ప్రయాణం మాత్రం. ఇంకా మా ఆయన మాత్రం గాల్లో తోలుకొచ్చేసారు కాబట్టి గంటే పట్టింది. లాంగ్ ప్రయాణం. మళ్ళీ దారిలో వీడియోలు తీసుకుంటాం గురించి వత్తం గురించి అక్కడ హాఫ్ అన్ అవర్, అరగంట, 10 నిమిషాలు అలా అలా పోయింది. సోడాలు కూడా తాగాం కదండి. ఇప్పుడైతే మాత్రం మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేస్తే వచ్చేస్తామండి. వచ్చిన తర్వాత అప్పుడు చూపిస్తాను మీకు కూడా.
పిన్ని.
నడవండి వెళ్దాం.
చాలా దూరం, చాలా ప్రయాణం ఈడ్చేసి కొట్టినట్టు అయిపోయింది మొఖాలే.
దా.
స్పీడ్ కొత్త గురించి అయితే భోజనం చేసి వచ్చేసామండి. అదే ఇంకా మా చుట్టాల గట్ట ఉన్నారు కదా, ఎందుకులైనా ఇంకా అక్కడ తీయలేదు. ఇప్పుడు మేము అన్నం తినేసి మా అమ్మాళ్ళు అయితే అటు వెళ్ళిపోయారు. మేమైతే మన యాదవులు వచ్చేస్తున్నాము. భోజనం చేస్తే ఇంకా మా అక్కల ఇంటికి వెళ్తే వెళ్ళి అక్కలని కూడా చూసి వచ్చేసామండి. ఇప్పుడైతే మన యాదవులు వెళ్ళిపోతున్నాం మనము. ఇక్కడ పని అంతా అయిపోయింది. టైం వచ్చి ఇప్పుడు 3 అవుతుందండి. మరి వెళ్ళేసరికి ఎంత టైం పడుతుంది ఏంటో తెలియదు కానీ ఇప్పుడు బయలుదేరుతున్నాం మేమైతే. మా ఆయన గారు చూసారా బండి తీస్తున్నారు. నేనైతే రోడ్డు మీదకి వచ్చి అక్కడ నుంచుని ఉంటే ఆయన తీస్తున్నారు. వస్తాకే రండి, తొందరగా రండి, లేట్ అయిపోతుంది. టైం వచ్చి 3 అవుతుంది కదండి, ఇంకా ఎలాగ చెప్పు.
మా డైరీ మిల్క్.
ఇప్పుడైతే మనం బయలుదేరిపోయాము. చిలికైన వారి కొత్తపల్లి దగ్గర ఉన్నామండి. దీని తర్వాత ఏ ఊరు వద్దండి? ఏ ఊరు వద్దండి?
ఈ కొత్తపల్లి.
చీకొత్తపల్లి.
సచివాలయం అయిపోద్ది.
మేమైతే మాత్రం ఆర్పాటు వచ్చేసామండి మా ఊరు వెళ్ళే రోడ్డుకి. మా ఆయన గారు అయితే మంచినీళ్ళు తాగుదామని ఆగారు. ఇదిగో బాటిల్ కొన్నారు, అయినా కానీ వాటర్ వస్తున్నాయి అని వాటర్ పడుతున్నారండి ఇక్కడ మాత్రం. చూడండి ట్యాంక్ అదే పైప్ కాడ నీళ్ళు పడుతున్నారు. ఈ కూలింగ్ వాటర్ తాగరంటండి, ఇది నేను తాగాలంటే ఆయన అది తాగుతారంట. అలా ఉంది ఆయన గొడవ. బాటిల్ అయితే క్లీన్ చేస్తున్నారు చూసారా ఆయన. ఇది తీసుకున్నాక అప్పుడు అవి చూసాడండి వాటర్, లేకపోతే పైప్ వాటర్ పడదు. రండి రండి గుమ్మని కట్టండి పైపు. ఇక్కడ అక్కడ ఓపెన్ చేయాలి అంత. వాటర్ అయితే తీసుకుని వెళ్ళిపోతున్నారు ఆయన. మేమైతే ఇప్పుడు యాదవులు రోడ్డుకి వెళ్ళిపోతున్నామండి. మన యాదవులు వచ్చేస్తున్నాం అయితే. ఎండ మాత్రం చాలా 4 అయ్యాక ఎక్కువగా ఉందండి, ఎదురెండ వచ్చేస్తుంది. ఎలాగైతే మాత్రం చాలా లాంగ్ ప్రయాణం బాబోయ్. 50 కిలోమీటర్లు ఏకతీటన వస్తే గంటలో వచ్చామండి ఇక్కడికి యాదవుల రోడ్డుకి.